Welcome to village agritech channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లనే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. ఈ వీడియోలో boron గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనం పంటలకు వేసే ఎరువులు యూరియా కానీ, డిఏపి కానీ పాటు boron, వీటితో పాటు boron చాలా ముఖ్యమైన పోషకము. Boron అనేది కాల్షియము, మెగ్నీషియము, జింకు, పొటాషియం ఇటువంటి సూక్ష్మ పోషకాల పదార్థాలలో ఇదొకటి. సూక్ష్మ పోషక పదార్థాలలో చాలా ముఖ్యమైనది. జనరల్గా వరిలో మన జింకు లోపం ఉంటే ఏ విధంగా పిచికారీ చేసుకుంటామో అదేవిధంగా పత్తి పంటలోనూ boron లోపం, పత్తి పంటలో boron లోపం ఉపయోగపడుతుంది. పండ్ల తోటలో మరి కాయ సైజు పెరగడానికి, కాయ పగుళ్ళు రాకుండా నివారించడానికి, సూక్ష్మ పోషకాలు ఎక్కువగా నమోదు చేయడానికి ఈ boron అనేది వర్క్ చేస్తుంది. ముఖ్యంగా మనము మంచి లేత దశలో కానీ, నాలుగాకుల దశలో కానీ, బీర మొక్కలు కానీ, పండ్ల తోటలు కానీ, ఇతర మొక్కలు చిన్న సైజులోనే మనం ఎక్కువ స్ప్రే చేస్తే చిన్న సైజుకి ఒకసారి, 30 డేస్కి ఒకసారి ఇట్లా మనము స్ప్రే చేసుకుంటూ పోతే మంచి దిగుబడి అనేది సాధించవచ్చు. అదేవిధంగా మరి boron లోపం లేకుండా మనం ఎటువంటి ఫస్ట్ జాగ్రత్తలు తీసుకున్నట్లయితే పంట నాణ్యత, దిగుబడి మన అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. వేసవిలో మనం చూసుకున్నట్లయితే ఎక్కువ పూత బీర మొక్కలపై ఎక్కువ మొగపూత రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మొగపూత తక్కువ చేయడానికి మనం boron లోపం వాడితే మనకు మంచి ఆడపూతలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అదేవిధంగా చిన్న దశలో కనిపిస్తుంది, చిన్న దశలో మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి దిగుబడిని ఇచ్చే అవకాశం ఉంటుంది. లేత ఆకులపై మనం ఒక్కసారి స్ప్రే చేయాలి, మరి 30 డేస్కి ఒకసారి స్ప్రే చేస్తే మంచి దిగుబడి అనేది సాధించవచ్చు. మళ్ళీ అదేవిధంగా ఎరువుల కొరత కానీ లోపంగా ఎరువులు సమస్య, ఎరువులు ఏమైనా ఉంటే కూడా మనము దాన్ని చూసుకొని చేసుకునే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం చూసుకోవచ్చు. ఈరోజు మనము నాలుగు ఆకు దశలో స్ప్రే చేసినాము. ఇంకా మళ్ళీ 30 డేస్కి ఒకసారి స్ప్రే కావాల్సి ఉంటుంది. కాబట్టి అదేవిధంగా మన ప్రతి తోటకు, మన మిర్చి తోటకు కానీ, మన ఆకుకూరల పైన కానీ, వరి పైన కానీ కూడా, మొక్కల పైన కూడా వేసుకోవచ్చు బోరను. ఫస్ట్ దశలో మనం వాడుకున్నట్లయితే తెగుళ్ళు రాకుండా కొద్దిగా అటు ఇటు తెగుళ్ళ నివారణ కానీ, లేత దశలో కానీ పూత కాత మంచిగా రావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మార్కెట్ ధర చూసుకున్నట్లయితే ఈరోజు పాకెట్ 250 రూపాయలకు లభిస్తుంది. ఎకరాకు 250 లీటర్లలో మనం 300 గ్రాములు కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే పంటపై మంచిగా రానికి ఆస్కారం ఉంటుంది. సాయంత్రం సమయంలోని పిచికారీ చేసుకుంటే చాలా బాగుంటుంది. వేసవి కాబట్టి సాయంత్రం చేసుకోవాలి. Thank you, thank you friends.